రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై తొమ్మిది గురువారం రోజున సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకు. ఈరోజు సూర్యరాశి వృశ్చికం, ఇంకా చంద్రరాశి సింహం. ఈరోజు తిథి సప్తమి ముగింపు ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలకు, ఆ తర్వాత అష్టమి ప్రారంభం. ఈరోజు ఎలాంటి దానాలను చేస్తే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. అందులో కార్తీక మాసంలోని ఇరవై రెండవ రోజు అంటే అది నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రోజు గురువారం రోజు వస్తుంది. అలాగే ఈ రోజు తిథి సప్తమి. సప్తమి తిథి కలిగి ఉన్నటువంటి ఈ రోజున మనము సువర్ణ దానం కానీ లేదా మన పట్టుబట్టలు కానీ లేదా గోధుమలు కానీ దానంగా ఇచ్చినట్లయితే మనకు ఆయుధారోగ్యాలు కలుగుతాయి. ముఖ్యంగా మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు తీరుతాయి. అలాగే మనకున్నటువంటి సద్బుద్ధి మరింతగా పెరుగుతుంది. అలాగే ఈ రోజున మనము జిల్లేడు పూలతో కుచ్చినటువంటి దండను ఈశ్వరునికి సమర్పించినట్లయితే మన సంపదలు వృద్ధి అవుతాయి. అలాగే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కార్తీక మాసంలోని ఇరవై రెండవ రోజు, అందులోనూ సప్తమి తిథి కలిగినటువంటి ఈ రోజున మనము జిల్లేడు పూలతో కుచ్చినటువంటి దండను ఈశ్వరునికి సమర్పించి యథావిధిగా పూజ చేసినట్లయితే మన సంపదలు వృద్ధి చెందుతాయి. అలాగే రాకుండా ఉన్నటువంటి ధనం మన చేతికి అందుతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి అన్ని సమస్యల నుంచి మనము విముక్తి పొందుతాము. అలాగే ఈ రోజున కనుక మనము గోధుమలు కానీ లేదా సువర్ణ దానం కానీ లేదా పట్టుబట్టలు దానంగా ఇచ్చినట్లయితే మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గడమే కాకుండా మనకు సద్బుద్ధి సత్ప్రవర్తన కలుగుతుంది. అలాగే మన ఇంట్లో ఎవరైనా చెడు అలవాట్లకు బానిస అయ్యి ఉంటే కూడా దాని నుంచి విముక్తి పొందగలుగుతారు. కార్తీక మాసంలోనే ఇరవై రెండవ రోజు, అందులోనూ సప్తమి తిథి కలిగినటువంటి ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు నక్షత్రం అశ్లేష నక్షత్రం ముగింపు ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు, ఆ తర్వాత మాఘ నక్షత్రం ప్రారంభం. ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఈరోజు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు. ఈరోజు యమగండం ఉదయం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక నిమిషాల వరకు. ఈరోజు Dhanussu రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు Dhanussu రాశి వారు వారి ఉద్యోగపరంగా ముఖ్యంగా ఒక కష్టతరమైనటువంటి సందర్భాన్ని ఎదుర్కోబోతున్నారు. అలాగే ఈరోజు మీరు ఒక మీ ఉద్యోగపరంగా నలుగురికి ఉపయోగపడేటువంటి పనిని చేయబోతున్నారు. అలాగే అవుతుందో కాదో అనుకుంటున్నటువంటి ఒక పనిని ఈరోజు మీరు పూర్తి చేస్తారు. అలాగే మీ ఉద్యోగానికి సంబంధించి అనవసరమైనటువంటి సమస్యల జోలికి వెళ్లకుండా మాత్రం ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఊహించని పరిస్థితుల కారణంగా ఈరోజు మీకు సంబంధం లేని విషయాలలో జోక్యం చేసుకుంటే ఊహించినటువంటి సమస్యను ఎదుర్కోవలసి రావచ్చు. మీ భాగస్వామితో ఈరోజు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. ముఖ్యంగా ప్రతి విషయంలో కూడా పాజిటివ్ రెస్పాన్స్ రాకపోవడం మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెడుతుంది. అలాగే మీ ఇంటికి సంబంధించి కొన్ని విలువైన ఇంకా విలాసవంతమైన వస్తువులను కొంటారు. మీ కుటుంబ వ్యవహారాల పరంగా మీరు చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా మీరు గతంలో చేసిన ఒక పనికి సంబంధించి మీ దగ్గర వారి నుంచి మన్ననలను పొందుతారు. అలాగే ఎప్పటి నుంచో మీకు సమస్యగా ఉన్నటువంటి ఒక సమస్య నుంచి ఈరోజు మీరు బయటపడతారు. అలాగే ఎప్పటి నుంచో కాదు అనుకుంటూ వాయిదా వేసుకుంటూ వస్తున్నటువంటి పనులలో పురోగతిని ఈరోజు మీరు చూస్తారు. అయితే మీ నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఒక విషయంలో మాత్రం మీరు ఎంతో కష్టపడి చేసినటువంటి ఒకటి చాలా వృధాగా అవ్వచ్చు. ఆ విషయంలో మాత్రం నిరుత్సాహంగా ఉంటారు. అలాగే ఈరోజు మీరు మీ ఇంటికి సంబంధించి ఎక్కువ శ్రద్ధను చూపిస్తారు. చాలా కష్టతరమైనటువంటి సందర్భాలు, ఇష్యూస్ నుంచి ఈరోజు మీరు చాలా చక్కగా బయటపడతారు. ఇంకా వాటిని పరిష్కరించడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. ఈరోజు మీరు మీ పాత స్నేహితులను కలుసుకుంటారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ విశ్రాంతి తీసుకోవటం మంచిది. పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు కానీ ఇంకా స్థిర ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలను కానీ ఈరోజు మీరు చేయకుండా మరొక రోజుకి వాయిదా వేసుకోవటమే మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.